పివి నరసింహారావు జయంతి సందర్భంగా ప్రజాభవన్లో ఆ మహానీయుడి చిత్రపటానికి మంత్రి సీతక్క నివాళులర్పించారు. దేశానికి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు మంత్రి. తెలంగాణ బిడ్డ దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టి సంపద పెంచారని అన్నారు. ఆయన బహుభాషా కోవిదుడని గుర్తు చేశారు. ఆయనకు భాషలే కాదు, ఆయనకు ప్రజల బాధలు కూడా తెలుసునని అన్నారు. పివి ఎన్నో సంస్కరణలు తెచ్చి పేదల జీవితాల్లో వెలుగులు నింపారని అన్నారు. భూ సంస్కరణలు అమలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు లక్షలాది ఎకరాల భూములు పంచారని అన్నారు. విద్యా, వైద్య రంగాల్లో ఆయన ఎంతో కృషి చేశారని, ఎన్నో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన పివి మా అందరికీ స్ఫూర్తిదాయకమని మంత్రి అన్నారు.
ఒదిగి ఎదిగి వచ్చి రాష్ట్రంలో అనేక విప్లవాత్మక మార్పులను తీసుకురావడంతో పాటు దేశంలో కూడా ఆర్థిక సరళీకరణ విధానాలను తీసుకొచ్చి సంపద పెంచాలి, పేదలకు పంచాలని అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి పివి మన టీవీ అనే విధంగా గొప్ప భాషా పాండిత్యంతో పాటు అనేక భాషలు, అనేక భావాలు, అనేక కోట్ల మంది బాధలు తెలిసినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తిత్వం విలువలతో ఈ దేశానికి ప్రధానమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో సేవలు చేసినటువంటి మహనీయుడి జయంతి సందర్భంగా వారు చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఇప్పటికీ అనేక కోట్ల మంది పేదల జీవితాల్లో మార్పు తీసుకురావడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దేశంలో కూడా ప్రతి ఒక్కరికి మరి సంపద అందే విధంగా అనేక సంక్షేమ చట్టాలను, సంక్షేమాలకు శ్రీకారం చుట్టిన.